నమస్తే అండి. నిన్న జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓ కీలక సమస్యపై తన అభిప్రాయాన్ని చెప్పేశారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తినటువంటి ఈ డిమాండ్ పైన చంద్రబాబు మంత్రులకు క్లారిటీ ఇచ్చేశారు. దీంతో అధికారులు పరుగులు పెట్టబోతున్నారు. అయితే పవన్కు చంద్రబాబు ఇస్తున్నటువంటి ప్రియారిటీ దీంతో మరోసారి బయటపడింది. ఇంతకీ విషయం ఏంటంటే, తాజాగా పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులో పర్యటించారు. అక్కడ రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నటువంటి దాన్ని గుర్తించారు. అయితే అంతటితో ఆగకుండా కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి అక్రమాలు, పోర్టు భద్రత వంటి అంశాలపై ఆందోళన వ్యక్తం చేశారు. అధికారుల తీరుపైన కూడా మండిపడ్డారు. చివరికి కాకినాడ పోర్టు విషయంలో సిబిఐతో లేదా సిఐడితో దర్యాప్తు చేయించే అంశంపై కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటామన్నారు. అన్నట్లుగానే నిన్న జరిగినటువంటి కేబినెట్ భేటీలో పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని లేవనెత్తారు. కాకినాడ పోర్టు ద్వారా జరుగుతున్నటువంటి వేల టన్నుల బియ్యం అక్రమ రవాణా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన సీఎం చంద్రబాబుతో చర్చించారు. ఈ వ్యవహారంపై చంద్రబాబు ఆందోళన చెందుతూ కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి అరాచకాలపై సిఐడితో విచారణ చేయిద్దామని పవన్తో సహా మంత్రులకు తేల్చి చెప్పేశారు. కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు రవాణా అవుతున్నటువంటి అక్రమ బియ్యం వ్యవహారంతో పాటు వైసీపీ హయాంలో ఈ పోర్టు యాజమాన్యం చేతులు మారడం, ఆ తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, బియ్యం అక్రమ రవాణా సాగినటువంటి తీరు, ఇలా పలు అంశాలపై సిఐడితో విచారణ చేయిద్దామని మంత్రులకు చంద్రబాబు తెలిపారు. పవన్ డిమాండ్ పైన ఈ విధంగా చంద్రబాబు గారు సానుకూలంగా స్పందించారు. నమస్తే.